రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో బీఆర్‌ఎస్ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా బీఆర్‌ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జి చెలిమిడ లక్ష్మీ నరసింహారావు, సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి చేతుల మీదుగా తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేశారు. బేషరతుగా రైతులకు రుణమాఫీ అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు.
వేములవాడలోని తెలంగాణ చౌక్లో బీఆర్‌ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెల్మిడ లక్ష్మీనరసింహారావు ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. అనంతరం బీఆర్‌ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శిబిరంలో ఇన్ఛార్జ్ చెల్మెడ లక్ష్మీనరసింహారావు, ఏనుగు మనోహర్ రెడ్డి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్నకు 2 లక్షల రుణమాఫీ చేయడంలో ఆంక్షలు విధిస్తూ వారిని ఇబ్బందులకు గురిచేస్తుందన్నారు. స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాటలు చెప్తున్నారే తప్ప ఆచరణలో మాత్రం కనిపించడం లేదన్నారు. రైతు రుణమాఫీపై కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని, లేకుంటే బీఆర్‌ఎస్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాలు కొనసాగుతాయని హెచ్చరించారు. బీఆర్‌ఎస్ నేతలను దూషించేందుకే కాంగ్రెస్ నేతలు మీడియా సమావేశాలు నిర్వహిస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు గడుస్తున్నా 6 గ్యారంటీలలో ఒక్కదాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ మాజీ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి, ఉమ్మడి జిల్లా మాజీ ZP chairperson Tula Uma, municipal chairperson Ramatheerthapu Madhaviraju, senior నాయకులు Enugu Manohar Reddy, CESS vice chairman Devarakonda Tirupati, PACS చైర్మన్లు బండ నర్సయ్య, తిరుపతి రెడ్డి, రామ్మోహన్ రావు, కిషన్ రావు, మండల అధ్యక్షులు సత్తిరెడ్డి, మేకల ఎల్లయ్య, గోస్కుల రవి, పట్టణ ప్రధాన కార్యదర్శి క్రాంతికుమార్, సీనియర్ నాయకులు నరేందర్, శ్రీకాంత్ గౌడ్, రవికుమార్, అజిత్రావు పాల్గొన్నారు.
హామీల అమలులో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఎందుకంటే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆగస్టు 15 తారీఖు నాడే మరి రుణం తీసుకున్న ప్రతి రైతుకి రుణమాఫీ చేస్తానని చెప్పి ఈరోజు మాట తప్పిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. మరి దానిలో భాగంగానే ఈరోజు గౌరవ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు, అదేవిధంగా వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెలమల లక్ష్మీనరసింహ గారి ఆధ్వర్యంలో వేములవాడ పట్టణ శాఖ, వేములవాడ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరి ఆధ్వర్యంలో, ముఖ్యంగా రైతుల ఆధ్వర్యంలో మరి ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు మరి అధికారం అంటే ఆగస్టు 15న మరి
వేములవాడ సొసైటీ పరిధిలో, ఓన్లీ మా వేములవాడ సొసైటీ పరిధిలోని 23 గ్రామాలకు సంబంధించిన రైతులకు 811 మంది రైతులకు మేము రుణాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం ప్రకటించిందో రుణమాఫీలో వారు చెప్పిన డేట్ ప్రకారం 811 మందికి అర్హత ఉంది. కాకపోతే వాళ్ళు ఏదో టెక్నికల్ ప్రాబ్లం అని, అదని ఇదని, రేషన్ కార్డు లింక్ లేదని మనకు ప్రభుత్వం ఒకటి చెప్తుంది, మంత్రి ఒకటి చెప్తారు, ముఖ్యమంత్రి ఒకటి చెప్తారు. రేషన్ కార్డు ప్రాతిపదికన కాదు అని చెప్పారు. మీడియా ముఖంగా పేపర్లలో అక్కడక్కడ మనం చూడడం జరిగింది. ఆ సొసైటీకి వచ్చేసరికి ఏమైతుంది, కుటుంబ నియంత్రణ నిర్ధారణ కాలేదు అని చేయడం జరుగుతుంది. కుటుంబ నియంత్రణ నిర్ధారణ చేసేది ఒక రేషన్ కార్డు మాత్రమే. దయచేసి అందరూ అర్థం చేసుకోగలరు.
డిస్టింక్షన్ లో పాస్ అయిన ఆర్ శ్రీనివాస్ గారు, మేము దాన్ని ఏకీభవిస్తా ఉన్నాము.
కానీ ప్రాక్టికల్గా శూన్యం, మీకేం జీరో మార్క్ ఇప్పటివరకు మీరు ఆచరణ పెట్టలేదు. మీకు తెలంగాణ వేములవాడ రైతుల పట్ల ఏ మాత్రం అవగాహన ఉన్నా కూడా మీరు చెప్పాలి. 300 మందికి రాలే, 400 రాలే. నాకున్న అవగాహన ప్రకారం, నాకున్న సమాచారం ప్రకారం నువ్వు ఏదైతే గ్రామంలో రుద్రంగా ఉన్నావో మీ దగ్గరనే 600 మంది రైతుకు ఇవాళ రైతు రుణమాఫీ కాలేదు. అట్లా ఒకసారి చెప్పాలి. ఎందుకు ప్రాక్టికల్లో శూన్యం అంటే నీ బాధ్యత. ఇక్కడ ప్రజలు నేను నమ్మి ఓటేసి మా వాడు గెలిపించుకున్నా మేము మాకు పని చేస్తారని చెప్పారు.
అసలు మీ దగ్గర స్పష్టత మీరు చెప్పురి, గిన్నె పైసలు ఉన్నాయి. ఇంతకుముందు చెస్ వైస్ చైర్మన్ గారు చెప్పారు, మీరు బడ్జెట్లే పెట్టిన లెక్కనే 26,000 కోట్లు పెట్టారు. మరి ఇక్కడ 40,000 కోట్లు కావాలి. ఈ పొంతలు ఎక్కడ కుదురుతుంది అంటే ఏదో ఒకటి మాట అనాలి, ఒకటి మీరు గాయ మాట చెప్పాలి. దయచేసి మీరు ఎంత ఇస్తారో అంత స్పష్టంగా చెప్పుర్రి, మాతో కావని చెప్పుర్రి. మీరు ఎక్కడన్నా రేషన్ కార్డు లోన్ తీసుకోగా రేషన్ కార్డు అడిగిరా? అసలు 5 ఎకరాలు చేస్తావా 10 ఎకరాలు చేస్తావా నిర్దిష్టత లేదు ప్రతి దగ్గర. అంత చేసుకొని మీకు చెప్తుర్రు. అరే అంత చేసేది ఉంటే ఇలా ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది. ఏమన్నంటే లెక్కలు చేస్తున్నాం, నిర్భరం చేస్తున్నాం.
మర్చిపోయి ఇవాళ రైతులు మాత్రం గోస పెడుతున్నారు. ఆ రైతులందరూ కూడా బయటకు వచ్చి మరి మీరే కదా హామీ ఇచ్చిర్రు, మా రైతులకు అండగా ఉంటామని, మేము తీసుకున్నటువంటి రుణాలు మాఫీ చేస్తామని చెప్పేసి, మరి ఆ మాఫీ చేయండి అని చెప్పేసి ఎక్కడికక్కడ మండల కేంద్రాలలో సొసైటీల ముందట ధర్నాలు చేస్తుంటే, నిరసనలు చేస్తుంటే, ఇందాకనే మనోహర్ రెడ్డి గారు చెప్పిర్రు, వరంగల్ లాంటి ఆడ చాలా చోట్ల వాళ్ళను అరెస్ట్ చేసి.